తొట్టంబేడు మండలం పెద్దకన్నలి గ్రామంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్విమ్స్ Tirupati క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధనా కేంద్రం వారు ఈ సంచార వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో నోటి క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్, రొమ్ముగడ్డలు క్యాన్సర్ రోగ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా Tirupati జిల్లాలో పర్యటిస్తూ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. మ్యామోగ్రామ్, ఫ్యాక్స్మియర్ పరీక్షలు నిర్వహించడం ద్వారా క్యాన్సర్ లక్షణాలను గుర్తించవచ్చని పేర్కొన్నారు. ప్రైవేటు పరంగా ఈ పరీక్షలు నిర్వహించుకోవడానికి దాదాపు పదివేల రూపాయలు ఖర్చవుతుందని, కానీ ఇక్కడ ఉచితంగా ఈ పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ డాక్టర్లు, నర్సులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
Tirupati జిల్లా మొత్తం తిరుగుతున్నాము. ప్రస్తుతం ఈరోజు తొట్టంబేడు మండలము ఆ పెద్ద కాక ఊరికి పెద్ద ఊరికి వచ్చాము. ఇక్కడ మనకు నోటి క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్ కి సంబంధించి పరీక్షలు చేస్తారు. రొమ్ము క్యాన్సర్ అయితే నోట్లో చెక్ చేస్తారు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికి కలిపి చెక్ చేస్తారు. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అయితే ఆడవాళ్ళకి ఏమన్నా ఆ రొమ్ములో ఏమన్నా గెడ్డలు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసి మ్యామోగ్రామ్ చేస్తారు. అట్లా చేయడం వల్ల మనకు ఆ, రొమ్ములో ఎక్కడైనా ఎక్స్రే ద్వారా ఏదైనా గడ్డ ఉన్నా కూడా బయట కనిపిస్తుంది. తర్వాత గర్భసంచి క్యాన్సర్ కి మనం ప్యాప్స్మియర్ పరీక్షలు చేస్తున్నాం. ప్యాప్స్మియర్ ఏంటంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ కూడా మనకు తెలుస్తుంది. అంటే క్యాన్సర్ ఉంది అని కాదు, ఏమో క్యాన్సర్ వస్తది అనే దశ కూడా మనకు తెలుస్తుంది. ఈ పరీక్షలు మామూలుగా మనం బయట చేయించుకోవాలంటే పదివేల దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడికి మనకు బస్సులోనే ఇవన్నీ ఎక్విప్మెంట్ వచ్చి మనకు Tirupati తిరుమల దేవస్థానం స్విమ్స్ నుంచి బస్సు వచ్చింది కాబట్టి ఈ తొట్టంబేడు మండలంలో ఉండే ప్రజలందరూ వచ్చి మన క్యాంపుకి వచ్చి ఆడవాళ్ళైతే ఈ రెండు పరీక్షలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.